నమస్కారం. మిథున రాశివారికి 2026 సంవత్సరం ఎలా ఉండబోతోంది? కొన్ని అద్భుతమైన అవకాశాలైతే ఖచ్చితంగా ఎదురుచూస్తున్నాయి. మరి గ్రహాలు ఈ రాశివారికి ఎలాంటి ఫలితాలను సిద్ధం చేశాయో తెలుసుకుందాం రండి. అసలు 2026 ఏం తీసుకురాబోతోంది అంటే, గ్రహాల సంచారాలు మన జీవితంలో చాలా అంశాలను ప్రభావితం చేస్తాయి కదా. మరి ఈ ఏడాది అవి ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయో లోతుగా చూద్దాం. ఒక్కో అంశాన్ని తీసుకుని వివరంగా విశ్లేషిద్దాం. ఈ విశ్లేషణలో మనం ముందుగా 2026 ఎలా ఉండబోతోందో ఒక స్థూల చిత్రం చూద్దాం. ఆ తర్వాత వృత్తి, డబ్బు, ఆరోగ్యం, ప్రేమ సంబంధాలు, అలాగే ఆస్తుల వంటి ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. సరే, మొదటిగా 2026 ఓవరాల్గా ఎలా ఉండబోతోంది అంటే, ఇది కొన్ని మిశ్రమ ఫలితాలిచ్చే సంవత్సరమే. కానీ మధ్యలో ఒక అద్భుతమైన గోల్డెన్ పీరియడ్, అంటే ఒక స్వర్ణయుగం లాంటిదుంది. దాని గురించే మనమిప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. పోయిన ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం గ్రహాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉన్నాయని చెప్పాలి. కొన్ని సవాళ్లున్నా ఎదుగుదల, పురోగతికి మాత్రం ఇదొక బలమైన పునాది వేస్తుంది. ఇక అందరూ ఎదురుచూసే అంశాలు కెరీర్ మరియు ఫైనాన్స్. ఈ రెండు విషయాల్లో 2026లో టైమింగ్ అనేది చాలా ముఖ్యం. సరైన టైంలో సరైన అడుగు వేస్తే విజయం ఖాయం. అవును, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి గ్రహం ఒక ప్రత్యేకమైన సమయంలో అపారమైన అవకాశాలను తీసుకురాబోతున్నాడు. ఈ కాలాన్ని సరిగ్గా వాడుకుంటే కెరీర్లో చాలా పెద్ద సక్సెస్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఈ టైంలైన్ మనకు సంవత్సరం ఎలా ఉండబోతోందో చాలా స్పష్టంగా చూపిస్తోంది. సంవత్సరం మొదలైనప్పట్నుంచి జూన్ 2 వరకు కొంచెం కష్టపడాల్సుంటుంది. కానీ జూన్ 2 నుండి అక్టోబర్ 31 మధ్యకాలం అద్భుతం. ఇదే ఆ స్వర్ణకాలం. వృత్తి వ్యాపారాల్లో సక్సెస్ అవ్వడానికి బెస్ట్ టైం. ఆ తర్వాత మళ్లీ మామూలుగా ఉంటుంది. ఈ స్వర్ణయుగంలో ఆర్థిక పరిస్థితి కూడా గణనీయంగా మెరుగుపడుతుంది. ఎందుకంటే సంపదను ఇచ్చే గ్రహం చాలా బలంగా ఉంటుంది. దీనివల్ల మంచి లాభాలు రావడమే కాదు, డబ్బు కూడా బాగా ఆదా చేసుకోగలుగుతారు. ఉద్యోగం చేసేవాళ్లు జూన్ వరకు కొంచెం ఓపికగా ఉంటే చాలు. ఆ తర్వాత ఫలితాలు చాలా బావుంటాయి. అదే వ్యాపారం చేసేవాళ్లకైతే సంవత్సరం మధ్యలో పక్కా ప్లాన్తో చేసే ప్రయత్నాలు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. సో ఓవరాల్గా చూసుకుంటే 2026లో ఆర్థిక ఆరోగ్యం చాలా బలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అంటే ఆటోమేటిక్గా పొదుపు కూడా పెరుగుతుంది. చాలా మంచి విషయం కదా.
సరే, ఇప్పుడు ఆరోగ్యం సంగతి చూద్దాం. ఈ ఒక్క విషయంలో మాత్రం 2026లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తినే విషయంలో క్రమశిక్షణ, బ్యాలెన్స్ పాటించడం చాలా అవసరం. సంవత్సరం మొదట్లో అంటే జూన్ 2 వరకు బృహస్పతి ప్రభావం వల్ల తినాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. నోటికి రుచిగా అనిపించిందల్లా తినేయాలనిపిస్తుంది. కాబట్టి ఆహారపు అలవాట్లపై స్వీయ నియంత్రణ అనేది కీలకం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం స్పష్టంగా కనిపిస్తోంది. 2026లో ఆరోగ్యమనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. మంచి జీవనశైలి, సరైన దినచర్యను పాటిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అప్పుడప్పుడు నడుము నొప్పి లాంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కానీ పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. బృహస్పతి అనుకూలంగా ఉండటం వల్ల ఈ సంవత్సరం పెద్ద ఆరోగ్య సమస్యలేవీ ఇబ్బంది పెట్టవు. ఇక ప్రేమ, పెళ్లి, కుటుంబ సంబంధాల విషయానికి వస్తే 2026లో మిథున రాశి వారికి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? జీవితంలో సామరస్యం ఉంటుందా లేదా చూద్దాం. పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్లకి 2026లో మంచి అవకాశాలున్నాయి. ముఖ్యంగా జనవరి నుండి జూన్ 2 మధ్యకాలం. ప్రేమ వివాహాలైనా పెద్దలు కుదిర్చిన వివాహాలైనా రెండింటికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత అక్టోబర్ వరకు కూడా సమయం బాగుంది. కానీ అక్టోబర్ తర్వాత వైవాహిక జీవితంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం చాలా వరకు ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా జూన్ నుండి అక్టోబర్ మధ్యలో ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఒక్క విషయం, పని ఒత్తిడిలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇక చివరిగా ఆస్తుల కొనుగోలు విషయం. అలాగే ఈ సంవత్సరంలో మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఇల్లు, భూమి లేదా వాహనాలు కొనాలి అనుకుంటున్నారా? అయితే 2026లో ఈ విషయాల్లో కొంచెం ఆచితూచి అడుగు వేయడం మంచిది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది చాలా ముఖ్యమైన సమాచారం. ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు లేదా రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి కొన్ని తేదీలు అంత మంచివి కావు. ఈ తేదీలను గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తులో వచ్చే సమస్యలను ముందుగానే నివారించవచ్చు. మరి ఈ సంవత్సరంలో వచ్చే చిన్న చిన్న సవాళ్లను అధిగమించి మంచి ఫలితాలను పెంచుకోటానికి ఇక్కడ 3 సులువైన పరిహారాలున్నాయి. వీటిని పాటిస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. చూశారుగా, 2026లో మిథున రాశి వారికి అద్భుతమైన అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. సరైన ప్లానింగ్తో, సరైన అవగాహనతో ముందుకు వెళ్తే ఈ సంవత్సరాన్ని ఒక గొప్ప విజయంగా మార్చుకోవచ్చు. మరి ఈ అవకాశాలను అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?